భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక బాధాకరమైన విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను చింతిస్తున్నాను. భారతదేశంలో ప్రస్తుత దుస్థితి, క్రైస్తవుల మీద జరుగుతున్న భయంకరమైనటువంటి వ్యతిరేకత, దాడులు ఇవన్నీ రోజు రోజుకి పెరుగుతున్నాయి. మరి క్రైస్తవుల మనోభావాల్ని దెబ్బతీస్తూ, క్రైస్తవ్యాన్ని వ్యతిరేకిస్తూ, క్రైస్తవ్యాన్ని అవమానిస్తూ ఉన్న మరి ప్రభుత్వాలు కానీ, అధికారులు కానీ, నాయకులు కానీ పట్టించుకోకుండా అలా చేస్తున్న వారికి వారి యొక్క మద్దతు తెలియజేస్తూ కొమ్ము కాయడం చాలా బాధాకరమైన విషయం. భారతదేశం లౌకిక దేశం అని, భారతదేశానికి అంటూ ఒక మరి పర్టిక్యులర్ మతం అనేది ఇక్కడ లేదు అని, భారతదేశంలో ఎవరు ఏ మతాన్నైనా అవలంబించవచ్చు అనే మాట ఈరోజు భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా మత ప్రచారం చేయకూడదు, మతం మతం మారకూడదు అనే మరి దుర్మార్గపు ఆలోచనలో నాయకులు, అధికారులు లేకపోతే రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వారు మరి భారతదేశంలో ఉండడం బాధాకరమైన విషయం. భారత రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్స్ మనం చూస్తే మరి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఆర్టికల్స్ వరకు కూడా ఎవరు ఏ మతాన్నైనా ప్రచురించవచ్చు. మీరు నచ్చితే వినండి, నచ్చకపోతే మానేయండి, కానీ మత ప్ర మత ప్రచారం చేసే హక్కు మీకు ఎవరిచ్చారు అని ఈ కొత్త మాటలు ఈ మధ్యలోనే ప్రైవేట్ పోలీసింగ్ చేస్తున్న వ్యక్తులు మాట్లాడడం, గ్రామాల్లోకి వెళ్తుంటే అడ్డుకొని మీకు ఎవడు పర్మిషన్ ఇచ్చాడని ఈ యొక్క మరి ఒక విధంగా చెప్పాలంటే రాజ్యాంగ వ్యతిరేకంగా ప్రైవేట్ పోలీసింగ్ చేస్తూ చట్ట వ్యతిరేకంగా చేస్తున్న కార్యక్రమాలను ఎందుకు అధికారులు కానీ, నాయకులు కానీ, చట్టాలు కానీ పట్టించుకోవట్లేదని నేను ప్రశ్నిస్తున్నాను. మత ప్రచారం చేయొచ్చా చేయకూడదా? ఒకసారి మరి నాయకులు కానీ అధికారులు కానీ ఒకవేళ మీ మీ వాయిస్ వినిపించండి, చేయకూడదు మత ప్రచారం ఎవరు చేయకూడదని ఆపేయండి అన్ని మతాలని. ఎవరు ఏ కార్యక్రమాలు చేయకుండా అన్ని మతాలు ఎవరింట్లో వాళ్ళు ఉండాలి, బయటకు రాకూడదు, అంతేనండి. ఊరు అమ్మవారు పండగల దగ్గర నుంచి, లేకపోతే ఈ యొక్క మరి క్రిస్మస్ కా క్యారల్స్ దగ్గర నుంచి ఇంకా ఎవరెవరు ఏ మతాలను అవలంబించుకుంటూ రోజు మీద రోడ్డు మీద ప్రదర్శనలు చేస్తూ మరి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ సభలు పెట్టుకుంటూ ఇవన్నీ కూడా చేయకూడదని మొత్తం ఇండియా వ్యాప్తంగా ఇది ఫలానా మతానికి సంబంధించిన దేశమే అన్నట్టుగా వ్యవహరిస్తున్న వారు కూడా ఇవన్నీ ఆపేయమని చెప్తున్నాను నేను. ఆపేయగలరండి? నా మనోభావం తెలియజేస్తున్నాను, నా బాధ తెలియజేస్తున్నాను, ఆపేయగలరా? ఆపగలరండి? ఆపలేరు. ఎందుకు ఆపలేరు? ఇది లౌకిక దేశం కదా. మరి దేశంలో రాజ్యాంగం ఒకలాగుంటే, ఈ దేశ చట్టాలు ఒకలాగుంటే మరి ప్రవర్తన వేరే ఉందేంటి? వాళ్ళందరినీ ఎందుకు శిక్షించలేకపోతున్నారు? ఎందుకు వారికి వారిని మరి గట్టిగా అడగలేకపోతున్నారు? ఈ మధ్యకాలంలో ఎందుకు నేను ఈ మాట చెప్పానంటే, ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఈ రెండు మూడు రోజుల క్రితం అనుకుంటా, తెలంగాణ రాష్ట్రంలోని మహబూబాబాద్ జిల్లా దంతాపల్లి మండలం, మహబూబాబాద్ జిల్లాలో దంతాపల్లి మండలంలో ఈ తెలంగాణ ప్రాంతంలోకి సువార్తకు వెళ్ళారు. కరపత్రాలు పంచుతుంటే కొంతమంది మరి ఎంత జ్ఞానవంతులు అంటే వీళ్ళు వెళ్తున్న వారిని ఆపి, యేసుక్రీస్తు ఎవరికి పుట్టారు, యేసుప్రభు తండ్రేడి, మేము నాలుగు సార్లు bible చదివాం, bible మాకు బాగా తెలుసు అని చెప్పి మీకు ఎవడు పర్మిషన్ ఇచ్చాడు ఇలాంటి మాట్లాడి వారి దగ్గర ఉన్నటువంటి ఏదైతే bible కి సంబంధించినటువంటి bible వాక్యానికి సంబంధించినటువంటి కరపత్రాలు ఏవైతే ఉంటాయో వారి దగ్గర తీసుకొని తగలబెట్టడం జరిగింది. ఏం చేశారో ఒకసారి మీరు చూడండి.
మిమ్మల్ని ఎవరు పంచమని మిమ్మల్ని మిమ్మల్ని ఎవరు పంచమని
కాలబెట్టండి.
ఆ?
మిమ్మల్ని ఎవరు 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 పంచమన్నారు?
ఎందుకు ఈ ప్రచారం ఏంది? ఈ ప్రచారం ఎందుకు చేస్తున్నారు?
ఏ ప్రచారం?
ఈ ప్రచారం ఏంది? ఇది
అదే మా
ఏ ఫస్ట్ బయట నీకు పెట్ట నిప్పు పెట్టు ఫస్ట్.
ఈ ప్రచారం ఏంది అంటున్నా?
ఇప్పుడు నిప్పు పెడితే ఏమొస్తుందా అన్న మీకు?
ఉప్పు పెట్టుడే.
కాదు, నువ్వు గ్రామంలోకి వచ్చినప్పుడు ఎవరు పర్మిషన్ తీసుకొచ్చినావు?
పర్మిషన్ కాదు,
ఎవరు పర్మిషన్ ఇచ్చారు చెప్పు.
ఎవరు ఇచ్చిండు అసలు?
దేని పర్మిషన్ కాదు.
ఊళ్ళోకి రావద్దు, మా ఊళ్ళకి.
గ్రామం గ్రామంలోకి వస్తాను ఎవరు ఇచ్చిండు?
మత ప్రచారం చేయమని రాజ్యాంగం చెప్పింది నీకు?
మత ప్రచారం చెప్పమని ఎవరు చెప్పిండు నీకు?
పర్మిషన్ ఇచ్చిందా? అవకాశం ఇచ్చిందా? రాజ్యాంగం ఇచ్చింది నీకు? అది నీకు హక్కు ఇచ్చిందా మత ప్రచారం చేయమని?
ఎవరు చెప్పిండు మత ప్రచారం చేయమని?
మత ప్రచారం చేయమని నీకు హక్కు ఇచ్చిందా?
ఇప్పుడు ఎవరు ఎవరి మతాన్ని వాళ్ళు ప్రచారం
దేనికి?
ప్రచారం మరి
చేసుకోవచ్చు.
ఇంటికాడ ఉండి చేసుకో, నీ
మేము తిరుగుతాం, ఇంటికి తిరుగుతాం. మేము
నువ్వు ఇంటికాడ ఉండి
ఇంటి చేసుకో,
భగవద్గీత చదువుకో, రామాయణం చదువుకో,
చేసుకో, నువ్వు చర్చిలో చేసుకో,
నీ ఇంటి
ఇంటికి
ఇంటింటికి
చేసుకో, ఊళ్ళో తిరిగి
తిరుగుతున్నావా?
వచ్చేది ఏందా నువ్వు?
తిరుగుతున్నావా? మేము ఎందుకు ఇస్తావా?
ఇయ్యే తప్పేం తప్పేముంది?
ఆ దేవుడు అయితే ఆయన ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది? దేవుడు అయితే ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది.
నీ ఇంట్లుండి చేసుకో, నీ ఇంట్లుండి ఇంట్లుండి చేసుకో.
తప్పే ఉందని మాట్లాడకు నువ్వు. నీకు ఉందా రాజ్యాంగ ప్రకారం అధికారం ఉందా? నీకు హక్కు ఉందా?
ఇంట్లో నీ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళొద్దు.
నీకు రాజ్యాంగ ప్రకారం హక్కు ఉందా?
లేదని మీరు ఉందా?
సెక్యులర్ కంట్రీ అంటారు. నువ్వు ఉందా? ఉండి చూపించు నువ్వు.
లేదని ఉందా?
లేదా నేను చూపిస్తాను, చూపించు. నువ్వు చూపించు, నాకు హక్కు
ఏంటిది
లేదా?
చూపించు,
కాదు.
ఏంటిది?
నువ్వు చూపించు.
ఇప్పుడు
లేదని వెళ్ళు.
ఆ?
దేవుని పత్రికలు తగలబెడతారు.
మీరు ఎందుకు వచ్చారు? మా మా గ్రామానికి ఏవో ఏవో
దేవుడు ఎవరు?
యేసు యేసు ప్రభు
దేవుడు అంట.
నీకెందుకు నాన్న?
నువ్వు వెళ్ళు,
యేసు ప్రభు పత్రికలు నీకు అవసరమా?
నీ నీ ఊకో. ఆ.
నువ్వు వెళ్ళు. నేను ముందే
ఏది
నీకు
చెప్పాను, రోడ్డు మీకు ఊళ్ళకి వెళ్తే
నువ్వు ఆగు.
లే ఇష్టం లేదు అంటే మేము వెళ్ళిపోతాం కదా.
చెప్పాను నేను.
ఇష్టం లేదు కాదు, చెప్పినా ఆల్రెడీ చెప్పినా నువ్వు కూడా వినకుండా చేసిర్రు.
మీరు లేదని చెప్పినా లేదని
వస్తారు, ఎట్లా వస్తారు? ఏం చెప్పారు?
నీకు ఎవరిచ్చింది అసలు హక్కు?
ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ పోయిండు అన్న, ఊళ్ళకి రావద్దని
వెళ్ళకని చెప్పాను నేను, ఊళ్ళకి వెళ్ళకని చెప్పాను నేను.
ఊళ్ళకి వెళ్ళి రావద్దని చెప్తే మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ చేస్తే ఇక్కడ చేస్తారు.
అరే ఇంటింటికి బైబిల్ పంచుతారు ఇంటింటికి.
మనం ఎందుకు బలవంతంగా?
వద్దన్నప్పుడు పోవచ్చుగా నాన్న.
అటు అటు చెప్పింది అన్న.
వద్దన్నప్పుడు వెళ్ళిపోవాలి, ఎందుకు చేయాలి?
ఎవరి దేవుళ్ళు వాళ్ళే కొలుచుకుంటారు.
ఏ ఊరు ఏ ఊరు మాకు తెలియదు, మాకు తెలియదు.
నేను వద్దని చెప్పినావు.
ఏ ఊరు ఆ ఊరు అని మాకు తెలియదు.
నువ్వు నీ దేవుడు అయితే ప్రచారం చేయాలి.
ఈ ఊరు ఆ ఊరు కాదు, ఈ ఊరు ఆ ఊరు కాదు.
ఏ ఊరు అని ఆ ఊరు అని మాకు తెలియదు.
అట్లా కాదు, అసలు నిన్ను ఊర్లోకి ఎవరు రమ్మన్నాడు అసలు?
తీసుకో, వీడియో తీసుకో.
ఏ ఊరు ఆ ఊరు అని మాకు తెలియదు.
ఎవరిని అడిగి వచ్చినావు?
రెండు ఒకటి రెండు ఒకటే అని తెలియదు మాకు.
ఎవరి పర్మిషన్ తీసుకుని వచ్చినావు నువ్వు ఊర్లకు?
ఎవరు రమ్మన్నారండి ఊళ్ళకి?
కాదు కాదన్నా, ఇప్పుడు మా మా
ఊర్లకు ఎవరి పర్మిషన్ తీసుకుని వచ్చినావు నువ్వు? ఇంటింటికి పంచుతావు, ఎందుకు పంచుతావు ఇంటింటికి?
తప్పే ఉందన్న దీంట్లో, నష్టమే తప్పే ఉంది.
తప్పే తప్పే ఉంది, తప్పేంది?
తప్పేం లేదు కదా, నువ్వు పంచుకో.
అగ్గిపెట్టి
మా దేవుని కాడికి ఇప్పుడు వచ్చి జై శ్రీరామ్ అని పో, పోతావా? మా దేవుని కాడికి వచ్చి జై శ్రీరామను, నువ్వు ఇంటింటికి పంచుకో.
ఇప్పుడు ఎవరు ఎవరి నమ్మకం వాళ్ళకే.
అన్న నేను నమ్మకం
ఎవరు నమ్మకం వాళ్ళకంటే నీ ఇంట్లో నువ్వు చేసుకో, నీ ఇంట్లో నువ్వు చేసుకో, నీ ఇంట్లో నువ్వు చేసుకో.
నువ్వు జై శ్రీరామను, నువ్వు జై శ్రీరామను, ఇంటింటికి పంచు, ఇంటింటికి పంచు.
ఇక్కడికి రావద్దు, ఇక్కడికి రావద్దు,
రామనే ఇచ్చింది.
నువ్వు జై శ్రీరామను, నేను కూడా పంచుతా నీతో
ఇంట్లో చేసుకోరి.
అట్లా కాదన్నా, నీ సిద్ధాంతం నీకుంది, నా సిద్ధాంతం నాకుంది.
పాటు బుక్కు. అరే నా సిద్ధంగా నీ ఇంటికి వచ్చి ప్రచారం చేస్తున్నా, నీ ఇంటికి వచ్చి ప్రచారం చేస్తున్నా,
అది ఏదో ఇంట్లో పెట్టుకో, ఇంట్లో పెట్టుకో సిద్ధాంతం.
మీరు చేసుకోవచ్చు, చేసుకోవచ్చు,
నేను రాను.
భారతదేశం
ఎక్కడికి వచ్చి చేసుకోవచ్చు,
ఏ
మీరు చేసుకోవచ్చు.
ఎక్కడికి వచ్చి చేసుకోవచ్చు?
నీ ఇంటికి నేను రాను, నా ఇంటికి నువ్వు ఎందుకు వస్తున్నావు?
ఇది ఇండియా, వేరే దేశం
అవును,
నా ఇంటికి నువ్వు ఎందుకు వస్తున్నావు?
మేము ముస్లిం మేము,
నువ్వు రావద్దు.
ఇంటికి వస్తున్నప్పుడు రానన్నా, నీ ఇంటికి వద్దు అంటే నేను రాను కదా.
అర్థమైందా? క్రిస్టియన్ ఎక్కడ ఎక్కడ వాళ్ళు క్రిస్టియన్స్
అంటే ఖచ్చితంగా
రోడ్డు మీద చెప్పినా అంటే మళ్ళీ వద్దు రానంటే రోడ్డు మీద మనిషి
క్రిస్టియన్ కాకపోతే ఏం
నేను చెప్పినా లేదా?
ఆ?
మంచిగా చెప్పినా నేను. ఊళ్ళకి వెళ్ళదు, ఊళ్ళకి వెళ్తే కాలు తిరుగుతాయి అన్న.
అంటే ఆ ఊరు ఏ ఊరు అది
ఊళ్ళకి వచ్చిన అంతా ఒకటే ఊరు, ఆ ఊరి పేరు పేరు ఉంటుందా?
మా తెలియదన్నా.
నీకు తెలిపి అడగాను.
ఈ ఊరు రెండు ఊరు ఒకటే కాదనుకుంటా, మాకు తెలుసు.
నేను చెప్పిన ఊళ్ళకే పోతున్నా, ఊళ్ళకి పోతున్నా నేను.
ఇప్పుడు మీకు తగలబెడితే ఏమొస్తుంది చెప్పండి?
నువ్వు పంచితే ఏమొస్తుంది?
ఆ?
పంచితే ఏమొస్తుంది?
మనసు ఏమవుతుందో పుణ్యం దొరుకుతుంది అంతే.
ఎవడు ఇస్తాడు పుణ్యం?
పుణ్యం ఆ దేవుడు ఇస్తాడు.
సీఎం మరియమ్మకి ఏమవుతాడు?
ఆ?
సీఎం మరియమ్మకి ఏమవుతాడు?
ఎవరు సీయోని నాకు నాకు తెలియదు.
సీఎం
దాని క్రిస్టియన్ bible bible పూర్తి చదవాలి.
bible చదువు, bible చదువు మరి ఫస్ట్. bible చదువు ఫస్ట్.
bible చదువు ఫస్ట్. మరియమ్మకి ఎట్లా పుట్టిండు కొడుకు? ఏ భర్తను పెళ్లి చేసుకుంది?
అన్నా,
ఏ భర్తను పెళ్లి చేసుకుంటే కొడుకు పుట్టిండు?
జరు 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 జరు
ఏ అడ్డగోలుగా మాట్లాడొద్దు, మన అడ్డగోలుగా మాట్లాడొద్దు అన్నా.
అడ్డగోలు కాదు, bible లో ఉన్నదే మాట్లాడుతున్నాం.
ఏ, తిరగడు.
bible లో ఉన్నదే మాట్లాడుతున్నాం.
bible ఏమున్నది
ఏ విధంగా పుట్టిండు?
చదివితే తెలుస్తుంది అన్నా, bible ఏముంటుంది చదివితే తెలుస్తుంది.
ఓ అన్న, నాలుగు సార్లు చదివిన bible, మీకు ఏ వచనం కావాలో చెప్పు, ఏ వాక్యం కావాలో చెప్పు, నువ్వు దాంట్లో డీటెయిల్ చెప్పు bible గురించి మొత్తం చెప్పు.
తెలుస్తుందా చెప్పనీకి?
చదివితే మాట్లాడదు,
చెప్పన్నా, నువ్వు మొత్తం చెప్పు bible గురించి.
పంచున్నాడు.
చదివితే ఇట్లా మాట్లాడదు.
చదివితే మేము మాట్లాడమా? ఏం గ్రేడు వేసుకో, నాలుగు బుక్కులు వేసుకొని వచ్చి ఊళ్ళో తిరుగుడు వద్దా? మనిషి రోడ్డు మీద చెప్పినా అన్నప్పుడు మర్యాద పోతుంది, మర్యాద చెప్పింది వద్దని. ఏ అన్న రోడ్డు అవతల కూరు, రోడ్డు ఇవతల కూరు ఉంటుందా?
ఎవరికి లేని ఆబ్జెక్షన్ మీకు
ఊళ్ళో అందరికి ఉంటుందా?
నీ నీ చర్చకు వచ్చినప్పుడు నువ్వు చెప్పుకోను, మత ప్రచారం ఏమైనా చేసుకో. నీ చర్చకు వచ్చినప్పుడు చేసుకో. కానీ నువ్వు చర్చకు రాని పిలవలేదు. నువ్వెందుకు పిలవాలి? ఇంటికి ఇంటి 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 మనిషి నేను
చర్చికి రమ్మని ఎవరన్నా పిలిచి అంటే ఎవరన్నా అంటే
ఏమంటారు?
కాదు,
నిన్నేమంటారు?
బ్రదర్, లొల్లి కాదు, చేయొద్దు
నేను
యేసు ప్రభు ఎవరో తెలుసుకోవడానికి.
ఇక్కడ మా దగ్గర.
ఎందుకు తెలుసుకోవాలి? ఆయన ఎవరు? ఆయన ఎవరు? ఆయన దేశానికి ప్రధానమంత్రి, ఈ దేశంలో పుట్టిండా? ఇప్పుడు ఎమ్మెల్యేనా, ఎంపీనా, జెడ్పీటీసీ చెప్పు. ఆయన గురించి ఎందుకు తెలుసుకోవాలి? ఈ దేశానికి ఆయన వ్యక్తి గురించి ఎందుకు తెలుసుకోవాలి?
ఆయన మార్గదర్శకుడు,
నువ్వు ప్రధానమంత్రి
ఎవరికి?
మార్గదర్శకులు
ఎవరికైనా
మార్గదర్శకుడు.
అంటే ఇక్కడ ఉన్న మార్గదర్శకాలు ఎవరు పనిచేస్తారు నీకు? శ్రీకృష్ణుడు అంత పెద్ద గొప్ప దేవుడు భగవంతుడు.
నేను ఫేస్ అవ్వకూడదు.
కాదు, ఎవరు ఎవరు గొప్పతనం.
చూశారు కదండి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎలా నిర్లజ్జగా తగలబెడుతున్నారు, నిస్సిగ్గుగా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు. అసలు భయం అనేది లేకుండా మా ఊర్లోకి మిమ్మల్ని ఎవడు రమ్మన్నాడని అంటే ఊరంతా మీరు కొనేసుకున్నారా బాబులు? ఊరంతా మీదేనా? ఊరంతా మీ చేతుల్లోనే ఉందా? ఊరు మరి మీ యొక్క ఆధీనంలో ఉందా? అంటే ఊరికి అంతటికి మీరే అధికారులు, నాయకులా? మీరు ప్రైవేట్ పోలీసింగ్ చేస్తుంటే అక్కడ ఉన్న పోలీసులు కానీ నాయకులు కానీ ఏం చేస్తున్నారని అడుగుతున్నాను నేను. దంతాపల్లిలో ఉన్నటువంటి మహబూబ్ నగర్ జిల్లాలో జరిగిన ఈ ఉదాంతము, మరి అధికారుల నాయకుల దగ్గరికి వెళ్తే వీళ్ళు అసలు పంచడానికి వెళ్ళినప్పుడు కరపత్రాలు, bible కి సంబంధించిన కరపత్రాలు తగలబెట్టడానికి వీళ్ళు ఎవరండి? వీళ్ళకి ఎవరు హక్కు ఇచ్చారు? రాజ్యాంగం మీకు హక్కు ఇచ్చిందా? మీకు ఇచ్చిందా? సూటిగా ప్రశ్నిస్తున్నాం క్రైస్తవ సమాజం మిమ్మల్ని. మీరు తీసుకొని ఎవరైతే తగలబెట్టారో మీకు హక్కు ఇచ్చారా? మరి మీరు అడిగారు కదా పర్మిషన్ ఉందా మీకు, మరి ప్రకటించడానికి పర్మిషన్ ఏదని అడిగారు. మరి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని తగలబెట్టడానికి మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చాడు? మిమ్మల్ని ఎవరు అపాయింట్ చేశారు? ఏ నాయకుడు మీకు అధికారం ఇచ్చారు? మరి చట్టంలో ఏ యొక్క సెక్షన్ మీకు అధికారం ఇచ్చింది? మరి రాజ్యాంగంలో ఏ యొక్క ఆర్టికల్ మీకు అధికారం ఇచ్చింది? మరి కార్యక్రమం చేసినందుకు వీరిని శిక్షించరా? నాయకులు అధికారులు పట్టించుకోరా? తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు అధికారులు అక్కడ ఉన్న చట్టాలు పనిచేయవా? ఇలా క్రైస్తవుల మీద నూటికి నూరు శాతం భారతదేశంలో జరుగుతున్న ఈ భయంకరమైన కార్యకలాపాలకు అడ్డుకట్టపడదా? కమ్యూనల్ వైలెన్స్ ఇలా జరుగుతూ ఉండవలసిందేనా?
మరి భారతదేశ భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ఈ దేశం అని, అందరూ సమానంగా ఉండాలని, అందరూ కలిసికట్టుగా బ్రతకాలని మీరే అంటున్నారు కదా. మరి ఈ ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి భయంకర వాతావరణాన్ని సృష్టిస్తున్న ఈ మత ఉన్మాదపు లేదా మత శక్తులకి క్రైస్తవ్యం తరఫున మరి ఖచ్చితంగా మరి శిక్ష పడాలని, లేదంటే వీరిని ఖచ్చితంగా నిలువరించాలని, ఇక మీదటి క్రైస్తవుల మీద ఈ దాడులు జరగకుండా ఆపాలని మేము తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రెండు మరి ప్రభుత్వాలు నడుపుతున్న ముఖ్యమంత్రులకు కానివ్వండి, అధికారులకు కానివ్వండి, నాయకులకు కానివ్వండి, అలాగే భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క భయంకర కమ్యూనల్ వైలెన్స్ ఏవైతే జరుగుతున్నాయో ఈ కమ్యూనల్ వైలెన్స్ని తప్పకుండా నిలువరించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. మరి ఇప్పుడు వారు అడిగిన ప్రశ్నకు కూడా ఒక సమాధానం చెప్పాలి. యేసుక్రీస్తుని అంత నిర్లజ్జగా మాట్లాడుతూ నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు కదా, యేసు ప్రభుకి తండ్రి ఎవరని. మరి నేను కూడా అన్నారు కాబట్టి నా మనోభావం దెబ్బతిని మీకు కూడా ఒక ప్రశ్న వేస్తున్నాను. ఇంతకీ మరి మీరు త్రిమూర్ త్రిమూర్తుల్ని పూ పూజిస్తారు కదా, త్రిమూర్తులకి తండ్రి ఎవరు? త్రిమూర్తులు మరి కాళీయో ఎవరో కన్నారని అన్నారు కదా, త్రిమూర్తులకి తండ్రి ఎవరు ఉన్నారా? అలాగే మరి పాంచాలి అంటాం కదా, పాంచాలి అంటాం, మరి ఆవిడ ఐదుగురు భర్తలకి భార్య, ఇంతకీ ఆవిడకి భర్త ఎవరు? మరి ఆలోచించండి మీరు. అలాగే మరి వాళ్ళ అత్తగారు ఉంటారు, ఆవిడ పేరు ఏంటంటే మరి కుంతి. ఆ కుంతికి ఏం చేస్తుందంటే ఈ కుంతి దేవి ఏం చేస్తుందంటే మరి ఆవిడ కూడా ఐదుగురు కొడుకులు పుడతారు. మరి ఐదుగురు కొడుకులకి తండ్రి ఎవరు? పాండురాజు కాదు కదా, పాండురాజు తండ్రి కదే. మరి అయినా దీన్ని నమ్ముతున్నారు కదా మీరు. పాండురాజు తండ్రి కాకపోతే వారికి వేరే వేరే తండ్రులు ఉంటే మీరు మరలా bible ని యేసుక్రీస్తుని ప్రశ్నిస్తారా? యేసుక్రీస్తుకి తండ్రి ఎవరంటే పరమందున్న తండ్రి, పరలోకపు దేవుడు, పరలోకపు తండ్రి తండ్రి శరీర శరీరాన్ని ఇచ్చి ఈ లోకానికి పంపాడని bible లో రాసి ఉంది. మరి రకరకాలుగా ఉన్న మీ పుస్తకాలు చదవకుండా bible చదివానని అంటున్నారు కదా, హాస్యాస్పదం అనిపించింది నాకు. అలాగే వినాయకుడి తండ్రి ఎవరు ఆలోచించండి. మరి వినాయకుడికి తండ్రి ఎవరు? అయ్యప్పకి తండ్రి ఎవరు? ఎవరు మరి ఆలోచించండి. అయ్యప్పకి తండ్రి ఎవరు? వినాయకుడి తండ్రి ఎవరు? తర్వాత కుమారస్వామి తండ్రి ఎవరు? ఇంకా చాలా మంది ఉన్నారు. ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షలు ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది ఉన్నారు. వారి తల్లి తండ్రులు ఎవరు? ఎవరెవరికి ఎవరెవరు పుట్టారు? మరి లిస్ట్ మీరు చెప్పాలి. మరి మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు ఇలాగ ప్రశ్నించలేకే కదా సహోదరులారా, సువార్తకి వెళ్ళినప్పుడు అవతల మీరు ఏదో కరపత్రాలు పంచు పంచుకోవడం రాదు రావడం కాదు, వాడు ప్రశ్నించినప్పుడు తిరిగి ప్రశ్నించాలా? మీకు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది. దీన్ని భంగపరిచినప్పుడు వాడు ప్రశ్నిస్తే తిరిగి ప్రశ్నించవచ్చు, అంతే తప్ప మనం ఎవరిని కొట్టము, తిట్టము, ఎవరి మీద వ్యతిరేకించాం. రాజ్యాంగం మనకిచ్చిన హక్కు, చట్టం మనకిచ్చిన హక్కు, భారతదేశం మనకిచ్చిన హక్కుని ఖచ్చితంగా పాటించలేని పరిస్థితుల్లో క్రైస్తవ్యం ఉండడం బాధాకరమైన సంగతి. ఇకపోతే ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి. ఇప్పటికైనా క్రైస్తవ్యమా మేలుకోండి, క్రైస్తవ నాయకులారా, పెద్దలారా మేలుకోండి. ఎప్పటికీ కూడా మీరు మేలుకోకుండా ఏదో కళ్ళకి గంతలు కట్టుకొని మాకెందుకులే దేవుడే చూసుకుంటాడంటే ఇది చాలా అన్యాయం. ఇది దేవుడు కూడా హర్షించలేని పరిస్థితి. ఒక్కటి కంటే ఐక్యత కంటే మీరు అందరూ రండి. మరి మహబూబాబాద్లో ఆ యొక్క దంతాపల్లిలో ఆ గ్రా ఆ యొక్క గ్రామంలో ఏదైతే ఆ మండలంలో ఏదైతే జరిగిందో అక్కడ జరిగినటువంటి ఎవరైతే సువార్థికులు ఉన్నారో దయతో మాకు ఫోన్ ఫోన్ చేయండి. నా నంబర్ కింద ఉంటుంది, నా ఫోన్ నంబర్ ఇస్తాను మీకు, ఫోన్ చేయండి. లేదంటే నేను చెప్తాను, అది కూడా మీరు రాసుకోండి. Seven zero nine double three five three one four three నా నంబర్కి ఫోన్ చేయండి, లేదా నా నంబర్కి వాట్సాప్ చేయండి. మీ నంబర్ ఎటు తెలియజేయండి, అక్కడ ఏం జరిగిందో తెలియజేయండి. ఖచ్చితంగా మీ మీద జరిగినటువంటి ఈ యొక్క అమానుష దాడికి ఖచ్చితంగా మనం ప్రతిస్పందిద్దాం, లీగల్గా యాక్షన్ తీసుకుందాం, ముందుకు వెళ్దాం. ఇలా ఏ సువార్థికుడికి కూడా జరగకుండా అనుకుంటున్నాం, కానీ ఇది జరుగుతూనే ఉంది. ఎవరు కూడా దీన్ని పట్టించుకోవట్లేదు. సోషల్ మీడియాలో అందరి వీడియోలు పెడతారు, ఎవరు ముందుకు రారు. ఆ జరిగిన విషయాలు ఏంటో కనుక్కోరు. వీడియో అక్కడ జరిగింది, ఎక్కడ జరిగింది, చలో అక్కడికి చలో, ఎక్కడికి చలో, ఏది చేసేదేం లేదు. చలో చలో అన్నంత మాత్రాన వెళ్ళి చేసే పనులేమి లేవు. మనం చేయవలసింది ఏంటంటే వారికి మద్దతుగా నిలబడి మనం మన యొక్క మరి మనకిచ్చిన చట్ట పరిధిలో ఉన్నటువంటివి ఏవైతే మన మనకు కావలసినటువంటి రక్షణ గురించి కానీ, క్రైస్తవ్యానికి మైనార్టీ క్రైస్తవులుగా ఉన్న మన రక్షణ సంగతి ఏంటి, ప్రభుత్వం మన మన పట్ల ఎలా వ్యవహరిస్తుంది, అధికారులు నాయకులు ఎలా వ్యవహరిస్తున్నారు, తదుపరి కార్యాచరణ ఏం చేయాలనే దాని మీద కార్యాచరణ మానేసి ఎవరు మట్టుకాలు చలో అక్కడికి చలో ఎక్కడికి, ఎవరు పడితే నాయకులే అందరూ చేసేసిన వాళ్ళే, కానీ పని మాత్రం జరగట్లేదు. ఈ దాడులు జరుగుతూనే ఉన్నాయి. బాధతో చెప్తున్నాను ఈ మాట, ఆలోచించండి ఒకసారి. ఎక్కడికక్కడ ప్రతి మరి అధికారులు గాను నాయకులు గాను ప్రతి వారు వారి వారి కళా కార్యకలాపాలు క్రైస్తవుల మీద విషం చిమ్ముతూ వ్యతిరేకిస్తూ జరుగుతూనే ఉన్నాయి నేటికి కూడా. ఎందుకని మనం కూడా ఓట్లేస్తున్నాం, మనం కూడా ఈ భారతదేశంలో బ్రతుకుతున్నాం, మనకంటూ ఆ చట్టాలు మన మీద పనిచేయట్లేదు. క్రైస్తవుల మీద దాడులే జరుగుతున్నాయి. క్రైస్తవులకి ఆ చట్టాల మీద మరి అవగాహన లేదు, ఆర్టికల్స్ మీద అవగాహన లేదు, వాటిని ఎలా పాటించాలో తెలియదు. సింపుల్గా ఏమంటామని చదువుకున్న వాళ్ళు కూడా, జ్ఞానవంతులైన క్రైస్తవులు, చదువుకున్న క్రైస్తవులు కూడా దేవుడే చూసుకుంటాడని మాట్లాడడం నిజంగా బాధాకరమైన విషయం. బాధతో చెప్తున్నాను ఈ మాట. ఇదే కాదు ఇంకా జరుగుతూ జరుగుతూ ఇవే కాదు ఇంకా జరుగుతాయి, జరుగుతూనే ఉంటాయి. వీటిని ఎలా మనం మనం నిలువరిస్తాం, వీటిని ఎలా నిలువరిస్తాం మనం, వీటి మీద ఎలా యాక్షన్ తీసుకుంటాం? దీని కొరకు ప్రార్థించండి తప్పకుండా, సంఘటితం కండి. దీని కొరకు ప్రార్థించండి తప్పకుండా, సంఘటితం కండి, ఐక్యపడదాం, అందరూ ముందుకు వెళ్దాం. అందరూ మన యొక్క మనోభావాలు దెబ్బతినే పరిస్థితులు వీరు చేస్తున్నారు, భయంకరమైన కమ్యూనల్ వైలెన్స్ చేస్తున్నారు. వీటి మీద స్పందించాలి. మనలో చాలామంది విద్యావంతులు ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, అధికారులు ఉన్నారు. ఎందుకు స్పందించలేకపోతున్నాం? ఎందుకు ఒకటి కాలేకపోతున్నాం? ఆలోచించండి ఒకసారి. ఎప్పుడు మన చర్చు, మన ఇల్లు, ఏ మన కుటుంబం మనమే బాగుండాలని అనుకోవడం ఎంతవరకు సమంజసం అంటారు? యేసుక్రీస్తు కట్టిన ఈ మరి గొప్ప దేవుని రాజ్యాన్ని లేదా సంఘాన్ని మొక్క చెక్కలు చేసి జరుగుతున్న ఈ పరిస్థితులు మరి మన కళ్ళకి కనబడట్లేదా? క్రైస్తవుల మీద దాడులు భయంకరం కదండి. యేసుక్రీస్తు యొక్క వాక్యాలు తీసుకెళ్ళి ఆ యొక్క ఆ యొక్క సువార్త పుస్తకాలు తగలబెడుతున్నారంటే bible వాక్యానికి సంబంధించిన ఆ యొక్క కరపత్రాల్ని, ఆ చిన్న బుక్స్ని తగలబెడుతున్నారంటే ఏమనాలి చెప్పండి? ఏంటి దాని ధైర్యం? నచ్చకపోతే ఇచ్చేయాలి కదా, దాన్ని తగలబెడుతున్నారంటే మమ్మల్ని ఎవ్వడూ ఏం చేయలేరు, అధికారులు ఏం చేయలేరు, నాయకులు ఏం చేయలేరు. అవునా? ఎందుకంటే మా ప్రభుత్వాలు నడుస్తున్నాయి, మా అధికారులు, ఇది మా దేశం, మేమే ఉన్నాం, మేము మెజారిటీ అనుకుని ఇలా పిచ్చి మాటలు ఆడుతూనే వెళ్తూనే ఉంటే ప్రభుత్వాలు నాయకులు ఎవరు పట్టించుకోకుండా కిమ్మనుకొని ఉండిపోతే ఇక రాజ్యాంగం ఎందుకు, దాంట్లో ఆర్టికల్స్ ఎందుకు, ఇక చట్టం ఎందుకు, దాంట్లో ఉన్న సెక్షన్స్ ఎందుకు, మరి నాయకులు ఎందుకు, అధికారులు ఎందుకు? ఇవన్నీ ఒక ఒక్కరి సొత్తుగానే, ఒకరి ప ఒకరి పక్షంగానే, ఒకరి కొరకే ఉన్నట్టుగానే ఉంటే ఇక భారతదేశంలో ఉన్నవారు మరి లౌకిక దేశం అని ప్రపంచానికి చెప్పడం ఎందుకు?
మేము భిన్నత్వంలో ఏకత్వంలో బ్రతుకుతున్నాం, సమానత్వంతో మేము ఉన్నామని. మరి మూడు రంగుల జెండా ఎందుకు మనకి? ఆలోచించండి ఒకసారి. అందరూ కలిసికట్టుగా ఉండాలన్నది మరి మన దేశ స్వాతంత్ర్యం తెచ్చిన వారు, రాజ్యాంగ కర్తలు, లేకపోతే ఈ యొక్క దేశాల్లో పుట్టిన ప్రతి వ్యక్తికి మాట్లాడే హక్కు, జీవించే హక్కు, బ్రతికే హక్కు, మతాన్ని స్వీకరించే హక్కు, మతాన్ని ప్రకటించే హక్కు వారిస్తే ఈరోజు ఎవడో కనీసం అనామత్తుగా వచ్చి ఈరోజు మీకెవడు పర్మిషన్ ఇచ్చాడని అడుగుతుంటే ఒక్కడు కూడా ప్రశ్నించకుండా ఉండిపోవడం చాలా బాధగా ఉంది. నేనైతే ప్రశ్నిస్తున్నాను, నా గొంతునైతే ప్రభునందు లేపుతున్నాను. ఖచ్చితంగా నాయకులు, అధికారుల దగ్గరికి మనం వెళ్ళాలి, మన యొక్క రైట్స్ ఏంటో మనం మరి వాటి గురించి మాట్లాడాలి. వీలైతే మరి ఈ యొక్క లీగల్గానే మనం పోరాటం చేయాలని ఇందు మూలంగా యావత్తు క్రైస్తవ్యానికి పిలిపిస్తూ, మరి దేవుడి చిత్తమైతే నిజ నిజాలు ఏంటో ఇంకా మీకు తెలియజెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. వారి ఫోన్ నంబర్స్ మీకైనా సరే ఆయా ఏరియాలో ఉన్న క్రైస్తవ సమాజానికి, క్రైస్తవ సోదరి సోదరులకు, మరి సంఘ పెద్దలకు, సంఘ నాయకులకు, ఒకవేళ అక్కడ ఉన్న సేవకులకు దొరికితే ఖచ్చితంగా వారి ఫోన్ నంబర్సు, వారి యొక్క అడ్రస్లు మాకు షేర్ చేయండి. తప్పకుండా తదుపరి కార్యక్రమం ఏంటనేది ప్రభునందు మీకు తెలియజేస్తాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.